తమరు చెప్పింది correct. I agree with you, I agree. ఇవ్వచ్చు. సచివాలయం కార్యదర్శి ఎంతమంది ఉన్నారు? మనం 10 మందిని అపాయింట్ చేసాం. 10 మందిలో యావరేజ్ ఒక్కో సచివాలయంలో 7 ఉన్నారు. అదే సచివాలయంలో వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు? యావరేజ్ 20 నుంచి 22, 25 మంది ఉన్నారు. ఇది ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు పడుతుంది? ఒకటి. రెండోది, అలవాటు పడిన వ్యక్తి ఆ డబ్బు తీసుకొచ్చి దాన్ని డ్రా చేసి దాన్ని అకౌంటబిలిటీ ఉండి అవన్నీ చేయాలి. సచివాలయం కార్యదర్శి కూడా అకౌంటబిలిటీ ఉంటుంది. బట్ 25 మంది చేసే పని, 25 మంది చేసే పని ఏడుగురు చేయాలంటే ఎక్కడ చెప్పండి. మీరు చెప్పింది నేను ఇక్కడ అవుతాను. అది ఎప్పుడు చేయాలి? ముందు నుంచి ప్రిపేర్ చేసుకోవాలి. వీళ్ళు ఎలాంటి దుర్బుద్ధులు ఎలాంటి పెడతారు, ఎలాంటి చేస్తారు అని మాకు తెలియదు కదా. ఎలా దుష్టశక్తులు, దుష్ట ఆలోచనలతో, దుర్మార్గమైన ఆలోచనతో ఉంటారని మాకు తెలియదు కదా. మాకు తెలిస్తే మేము కూడా ప్రిపేర్గా ఉండేవాళ్ళం. ప్రభుత్వం అమ్మాయి దుర్మార్గులు ఎలాంటి పని చేస్తారని చెప్పండి సార్. ఒక బాక్స్ దూరి చూసారా సార్? బాక్స్ దూరి చూసారా? ఈయన పక్కెళ్ళమంటాను, బాబు నువ్వు పక్కెళ్ళు, కలిసి కూర్చో, అంతేగా నాలుగు గంటలు ఉంటుందిగా. మళ్ళీ తిరిగి ఆయన ఆయన అంటే ఎందుకు? కూర్చుంటే కూర్చో, లేదా పక్కొచ్చి క్వశ్చన్ నువ్వు ఆయన దగ్గర తిరిగి తప్పు అది నువ్వు అడుగుతుంది ఏంటంటే ఉద్యోగం మాకేస్తారంటారు. ఆనందంలో ఉండమని అడుగుతున్నాడు. ఆ ఆనందంలో జూన్ 4 వరకు ఉండమని వద్దన్నా వాళ్ళ పక్క వయసు మాకు ఉందంటే ఉద్యోగులు ఎందుకు చేస్తారు? ఏంటి అంతకుముందు చంద్రబాబు నాయుడు వాళ్ళు చేసిన మేలు ఇప్పుడు మేము వాళ్ళు చేసిన నష్టం చెప్పండి. ఏమైనా అంతకుముందు మీరు చేస్తుంటే మేము మంచి నష్టపెట్టుకుంటే చేసుకోండి. కాబట్టి ఈ ప్రక్రియ గుర్తింపు ఏం బాధ్యత పక్కన పెట్టింది. గుర్తింపుకి ఏంటి డెఫినేషన్? గుర్తింపుకి డెఫినేషన్ ఏంటి అది చెప్తే దాన్ని బట్టి చెప్తా నాకు ఉందా లేదని. గుర్తింపు డెఫినేషన్ అయ్యన్న పాత్రుడు గారు పాపం తెలుస్తో తెలీదో, ఆయన వయసు మీరు ఎందుకంటే మాట్లాడారు. ఏంటి గుర్తింపు డెఫినేషన్ ఏంటి? నేను మంత్రిని కాదా? నా మాట చెల్లట్లేదా ఏంటి? ల్యాండ్ టైటిల్ యాక్ట్ నేను మాట్లాడుతుంది తప్ప నేనేం చెప్తా, అథారిటీ నేను చెప్తున్నాను. నేనేమి పార్టీ పరంగా మాట్లాడుతున్నాను చెప్పట్లేదు మీకు. ఎన్నిసార్లు మాట్లాడినా సరే మంత్రివర్గంలో ఒక సభ్యుడిగా, ఆ కమిటీలో ఒక సభ్యుడిగా ఏదైతే క్యాబినెట్ సభ్యుడు ఉందో క్యాబినెట్ సభలో సభ్యుడిగా మాట్లాడతానని చెప్తాను. అంతేగాని నేనేం చెప్పలేదు. ఇప్పుడు ఏదైనా గుర్తింపు అంటే గుర్తింపు ఏంటి ఎప్పుడైతే చెప్పండి, ఉన్నదో లేదో ఒకసారి కనుక్కుంటాను నేను, ఒకసారి నేను చూసుకుంటాను. ఏం గుర్తింపు? తప్పుడు మాటలు మాట్లాడుకున్నది ఊరుకుంటే పర్వాలేదా? ఎందుకు నేను చెప్తాను కదమ్మా. నేను ఏది ఇక్కడికి వెళ్ళాను, ఇక్కడికి జిల్లా కోర్టుకి వెళ్ళాను, బార్ కౌన్సిల్ని బార్ని అడ్రస్ చేయడానికి వాళ్ళని భాగంగా మరి ఎప్పటికీ ప్రతి ఒక్కట ఇంటరాక్షన్ రిక్వెస్ట్ చేశాను, యాక్సెప్టెడ్. 2 అవర్స్ ఇంటరాక్షన్ చేశాను. మరి ఈ అంశం కూడా ప్రధానమైన అంశం. కానీ ఎవరు యాక్ట్ మంచి కాదు, యాక్ట్ నచ్చింది కాబట్టి చెప్పలేదు. ఆ లాయర్ కంటే మీరు ప్రత్యేకంగా మరి మరి వాళ్ళ సభ్యుడే మరి అసెంబ్లీ ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేశారు? వాళ్ళ సభ్యుడే ఆయన ఫోన్ చేసి కనుక్కోమనండి, మీరు చెప్పండి సత్యబాబు గారు చెప్పారు, ఒకసారి కేసు ఫోన్ చేసి ఎందుకు నువ్వు యాక్సెప్ట్ చేసావు, చంద్రబాబు నాయుడు నీకు ఇచ్చారు పర్మిషన్, మ్యాండేట్ ఉందా అని తెలుసు. ఎవరికి ఏంటి ఎవరు? అవును, ఓకే బాబు, నేను ఒప్పుకున్నాను, నేను నాకు అర్థమైందమ్మా. చెప్పాను. ఎవరు పార్టీలో ఎవరు ఎవరు ఎల్లయ్య పుల్లయ్య ఎవరు? లేకపోతే ఎవరన్నా వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పి మా మీద తోయడానికి ఏడు అయిపోతే దేనికి మాకు? ఎవరు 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 అతను అడిగి పేరు చెప్పండి, పేరు చెప్పండి, తప్పే ఉంది. పేరు చెప్తే అప్పుడు అవతల ఖండించడమో లేకపోతే కాదనమో లేకపోతే ఈ నాయకుడు లాభి అంటాడు అని చాలా మంది చెప్పాలంటే నేను తెలుగుదేశం పార్టీ నాయకుడి పేరు చాలా చెప్తాను, అది ధర్మం కాదు మాట్లాడుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎంతమంది నా దగ్గరికి వచ్చి పార్టీలోకి వస్తూ ఉన్నారు అని చెప్తారు. దానికి ధర్మం కాదు రాజకీయం. ఇప్పుడు సాక్షాత్తు నిలబడిన వ్యక్తులే చాలా మంది తెలుగుదేశం పార్టీ తరఫున, కానీ ఆ ధర్మం కాదు కాబట్టి నేను చెప్పను. నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఓ చెప్పనండి ఆయన.
ఏమండి? ఒక పని చేద్దాం. పీజే మా రమేష్ గారిని, ఆయన ఐఏఎస్ చదవు కదా, నేను ఐఏఎస్ చదవలేదు కదా, నేను మామూలు నేను డిగ్రీ చదువుకున్నాను కదా, నేను సబ్ కమిటీ ఉంది ఆలోచన ఉంది కదా, మీరు రిక్వెస్ట్ చేసి ఆయనకి నాకు డిబేట్ పెట్టండి. మీరు మాకేం ఫేవర్ కాదు కదా ఏపీఎన్, కానీ లైవ్లో అందరూ చూస్తారు కదా, లైవ్లో అందరూ చూస్తారు కదా. నేను నాకు చెప్తాను, రికార్డ్ ఏది తప్పు, లైవ్లో పెట్టండి డిబేట్. I'm ready. నేను మీ తర్వాత పివి రమేష్ కూడా ఫోన్ చేస్తాను, నేను చెప్పానండి మీ కాలేజీ డిబేట్ చేద్దామని అడుగుతాను. అదే దేనికి యాక్ట్ రాకండి బాగా జరగవుతాడండి, యాక్ట్ రాకండి బాగా జరగవుతాడండి. అవును, ఎవరో అడ్డుపడుతున్న దానికి యాక్ట్ సంబంధం ఏంటి? అడ్డుపడుతుందా? ఇప్పుడు యాక్ట్ ఇంప్లిమెంట్ ఎలా అవుతున్న ఐఏఎస్ అతన్ని అది మేము దురుం చేసి అవతల కొట్టేద్దాం చూస్తున్నాడు ఇటు ఎవరు తెలుసు? నేను అందులోకి వెళ్ళగాని నాకు తప్పు అని మాట్లాడటం, లేకపోతే ఇతను చెప్పినట్టుగా అవతల కింద దురుం చేసి చూసుకుంటున్నారు, అది సెకండ్ సబ్జెక్ట్, అది వ్యక్తిగతం. ఇది అకౌంటబిలిటీ అదండి. అతను ప్రధానమంత్రి, ఆయన 15,000 కోట్లు ఇచ్చారు. 15,000 కోట్లకి యూసీ లేకపోతే 16 ఇంకో కోటి 16 కోటి ఎక్కడ, ఇంకో 1000 కోట్లు ఎలా ఇస్తారు కదా, సిస్టమ్ కదా. అతనికి ఏం డౌట్ వస్తే వాళ్ళ ఆ టీం పంపించి వెరిఫికేషన్ చేసుకోవచ్చు కదా జనరల్ శాఖ నుంచి. తప్పే ఉంది. నేను అది కరెక్ట్గా నాకు ఇంట్లో ఎకనామిక్ ఎక్కువ ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు అయింది లేదు, కానీ ఆయన చెప్పిన మాటలే నేను వస్తాను. వేగంగా ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నవాడు మాట్లాడకూడదు కదా. లేదు ఇగో దర్యాప్తు చేసాము, మా కమిటీ లేనిది ఇందులో ఇంత వచ్చి లెక్కలు కనబడట్లేదు, కిందనే వచ్చి పని కనబడట్లేదు, వీళ్ళు వచ్చి తినేసారంటే ఓకే, అప్పుడు దాన్ని మేము సమాధానం చెప్పుకోవాలి. అంతేకాని భాష చేస్తారు తప్పు కదా. అంత అంత పదవులు ఉన్న వ్యక్తి.
అవుతుంది. ఎందుకు అవుతుంది? అది నేషనల్ ప్రాజెక్టు. కేంద్రం సాయం ఉంటే తప్పకుండా అవుతుంది. కేంద్రం మోకాలు అడుగుతుంటే ఎన్నిసార్లు మా ఫైనాన్స్ మినిస్టర్ వెళ్ళి, మా మంత్రులు వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ని నేను స్వయంగా వెళ్ళాను షెకావత్ దగ్గరికి. నా సంబంధం కాకపోయినా సరే పర్సనల్గా రిక్వెస్ట్ చేశాను. ఆయన ఒకటే మాట్లాడుతున్నాడు, ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అది ఫీజ్ చేశారు రిహాబిలిటేషన్ నెంబర్ని. ఏ కారణం వల్ల వాళ్ళు వాళ్ళు చెప్పి చేశారు, అంతేగాని కొత్త వాళ్ళకి ఇవ్వమంటారు. ఆ రోజు ఏదైతే రిహాబిలిటేషన్ నెంబర్ ఉందో ఆ నెంబరు ఆ బెనిఫిషియర్లు వాళ్ళు కరెక్ట్ కాదు, అక్కడ బాధితులు బాధపడుతున్నారు. మరి వారికి ఎవరు ఇస్తారు డబ్బు? కేంద్రం ఉంది బాధ్యత. అక్కడి నుండి పడుతున్నాం. ఆ తర్వాత కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అది డయాఫామ్ వారు కొట్టుకుపోవడం మనకు తెలుసు. నాసిరకం పనులు చేసి ఆ కార్యక్రమం చేస్తున్నది మనకు తెలుసు. దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని చేయవలసిన పని ఉంది, అది చేస్తున్నాం. అది నాకు ఒక్క విషయం, ఆ 72% అయిందా, మేము ఎంత చేసామా, నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్తాను, నేను తెలుసుకొని చెప్తాను. Don't think otherwise. నిజంగా నాకు నేనేమి సకల సబ్జెక్టులు కాదు. అలాగని ల్యాండ్ ఎందుకు చెప్తానంటే నేను సబ్ కమిటీ మెంబర్. మా క్యాబినెట్ సబ్ కమిటీలో నాకు అన్ని సబ్జెక్టులు ఉంటాం, కానీ తరువుగా ఉంటాం, కానీ డెప్త్కి ఉండదు మా దగ్గర. పాలసీ మ్యాటర్స్తో I know ఇది ఈ ల్యాండ్ యాక్ట్ ఎందుకు డెప్త్ ఉన్నామంటే నేను సబ్ కమిటీ మెంబర్ని కాబట్టి కొంచెం డెప్త్గా ఉంది, అంతే తప్ప ఇంకేం కాదు. నాకు నా శాఖ ఫైన్, మిగతా పాలసీ మీద ఎందుకు పాలసీ తీసుకున్నాం, పాలసీ ఏంటి అవన్నీ చెప్పాను కదా. ఇప్పుడు జిల్లా పడ్డం కాదు, ఎంత అన్యాయం అండి ఇది. ఎలాంటివి ఆపడం, ఎవరు లబ్ధి కోసం ఇది, ఎవరు మెప్పించడానికి, ఎవరు కంటిలో ఆనందం చూడడానికి ఇలాంటి దౌర్భాగ్యమైన కార్యక్రమాన్ని చేయడం, జరుగుతున్న ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ ఆపడం, ఇది ధర్మా చెప్పండి. ఇది ఎవరు మానవత్వం ఉన్నవాడు ఎవడైనా ఈ పని చేస్తాడా? మరి ఇదేమో కొత్త ప్రోగ్రామా?
కరెక్ట్ కాదు కదా. అందుకు చెప్పారు ముఖ్యమంత్రి గారు. నేను మీకు చెప్పను సార్, మీ భాష బాగుంటే చెప్తాను, భాష బాగోలేకపోతే చెప్పను. I'm sorry, మీరు భాష బాగుంటే చెప్తాను, భాష బాగోలేకపోతే చెప్పను. నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు. తెలుసుకొని చెప్తాను, నేను తెలుసుకొని చెప్తాను. నాకు మీరు అడిగిన ప్రశ్నకి నాకు ఆన్సర్ రెడీగా లేదు. నేను మొత్తం క్షుణ్ణంగా తెలుసుకొని చెప్తాను. నాకు తెలుసుకొని చెప్తాను, అదే రాసుకో, అదే రాసుకో. ఇక్కడ నీకు కూడా ఇక్కడ డిబేట్ కాదు. మీరు అడిగిన దానికి నేను తెలుసుకొని విషయం పూర్తి చెప్తాను, అదే రాసుకోండి. ఇది లైవ్ లో ఉన్నారు, లైవ్ లో ప్రజలు కూడా చూస్తున్నారు, చెప్తాను. ఇంట్లో నేను బాధ ఏం తెలుసుకోలేదు, ఎందుకంటే మీ భాష బాగలేదు, మీ భావన బాగలేదు కాబట్టి నేను I'm sorry, మీకు నేను రెస్పాండ్, నేను ఇంకోలా అపార్థం చేసుకోను.
మీ పార్టీ విజయ అవకాశాలపై మీరు ఏం చెప్తారు?
మా పార్టీకి
అంటే సీఎం గారు ఎప్పుడైతే
సీఎం గారు వచ్చి బాధపడతారు. అంటే నీ రాజకీయాల కోసం ఇంత నీచమైన పనులు చేస్తామా, అంటే ఇంత ఎలాంటి చేస్తామా, ఇంకా రేపు తర్వాత ఇంక రేపు ఎల్లుండి ఇంకేం నీచ పనులు, ఇంకా ఏ దుర్మార్గమైన కార్యక్రమాలు చేస్తారో, ఇంకా ఎంతమంది ఎంతమంది ప్రజలు ఇంకా వీళ్ళు ఇబ్బంది పెడతారో, అది అంత భాగమే, దాంట్లో భాగమే, అన్నింటిలో భాగమే అది. అదే అంత అంతేగాని ఇంకేం కాదు. బాధపడుతుంది అదే. మాకు ఏటీ చూసుకుంటే మాకేంటి, ప్రభుత్వం చేస్తున్నా
అంటారా?
ఎవరికి కావాలా? నాకు తెలిసి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందో మా జీవితంతో ఒకసారి మాట్లాడండి, మా కేసీఆర్తో మాట్లాడి అడగండి. ఇలా లాభమైంది మాకేమి, మాకేం అవసరం. సో అది ఓకేనా?
Okay sir.